Shri గురుభ్యో నమః. జ్యోతిష్ శాస్త్రపరంగా మన గ్రహాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం, నక్షత్రాల గురించి మాట్లాడుతున్నాం. రెండు వేల ఇరవై ఏడు నక్షత్రాలు, నూట ఎనిమిది పాదాలు, అదే తొమ్మిది గ్రహాలు, పన్నెండు Rasulu, పన్నెండు లగ్నాలు. రెండు గ్రహాలు కలిస్తే కానీ ఒక యోగం లేదు. రెండు గ్రహాలు కలిస్తే కానీ ఒక రాజయోగం ఉండదు. రెండు గ్రహాల కలయికే ఒక సంపూర్ణత్వం చెప్తాం. రెండు ఇద్దరు వ్యక్తుల కలయికే ఒక యోగం చెప్తాం. రెండు చేతులు కలిస్తే కానీ నమస్కారం రాదు, సంస్కారం తెలియదు. అంటే ఏదైనా రెండు కలిస్తేనే ఒక యోగము అని మనకు తెలుసో తెలియక మన జీవితంలో అవన్నీ చూస్తూనే ఉంటుంటాం. నేను ఒక విషయం చెప్తున్నాను, మీరు వింటున్నారు, అదొక యోగం. నేను ఒక్కడిని చెప్తూ కూర్చుంటే అది యోగం కాదు. నేను చెప్పింది వింటేనే అది యోగం, దాని ఫలము అనేది ఉంటుందన్నమాట. సో ఇలా రెండు గ్రహాల కలయికనని యోగం అన్నప్పుడు మనం బుధ ఆదిత్య యోగం మనం మాట్లాడుకుంటూ, బుధుడు అనేవాడు మేధస్సుని డెవలప్ చేస్తుంటే రవి అనేవాడు స్టేటస్ ఇస్తూ పోతుంటాడు. సో ఈ రెండింటి కలయికలో కలిగే యోగాన్ని మనం ఏ విధంగా బలోపేతం చేయాలి, ఆ బలోపేతం చేయడానికి మనం ఎటువంటి సాధన చేయాలి, ఏ లగ్నానికి ఇది యోగిస్తుంది అనే విషయానికి వచ్చినప్పుడు వృషభ లగ్నానికి, మిథున లగ్నానికి, కన్యా లగ్నానికి, మకర కుంభ లగ్నానికి ఆల్మోస్ట్ ఈ యోగం యొక్క ఫలం అనేది సంపూర్ణంగా కనబడే అవకాశం ఉంది. ఈ అన్ని లగ్నాలకి. ఈ లగ్నాల్లో ఉన్న విశిష్టత ఏంటంటే ఆల్మోస్ట్ మనకేంటంటే ఒక యోగం అంటే ధనాన్ని సంబంధించిందే కాకుండా ఒక ఆర్థిక బలాన్ని పెంచుకుంటూ ఉన్న స్థానం నుండి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళి రాజమార్గంలో రాజ్యోగం చూపిస్తుంటారు అనమాట. సో ఇటువంటి బుధాదిత్య యోగం అనేది ఎంతవరకు లగ్నాన్ని సహకరిస్తుంది, జీవితంలో ఎప్పుడు వస్తుంది, వచ్చినప్పుడు మనకి ఎటువంటి అనుభవాన్ని ఇస్తుంది అన్నది ఆ లగ్నాన్ని బట్టి దశలు బట్టి ఉంటుంది తప్ప, సహజంగా జాతకంలో రాశి చక్రంలో కనబడుతుంది కదా, రెండు కలిసి ఉన్నాయి కదా అని చెప్పినంత మాత్రాన అది మనకు జీవితంలో ఆ యోగాన్ని ఇచ్చేస్తుంది అనుకుంటే చాలా పొరపాటు చెప్పచ్చు. ఉదాహరణకి ఒక వ్యక్తి యొక్క జాతకంలో బుధాదిత్య బుధుడు రవి కలిసి కన్యా రాశిలో ఉన్నాడు అనుకుందాం. ఆయన లగ్నం మేష లగ్నం అనుకోండి. ఈ మేష లగ్నానికి బుధాదిత్య యోగం ఏమాత్రం సహకరించదు. అటువంటిప్పుడు ఏమవుతుందంటే యోగం ఉంది, చూడడానికి కనబడుతుంటుంది, మనకు దాని యొక్క అనుభవాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఆస్తులు తాతగారు ఇచ్చిన ఆస్తులు వాస్తులు ఉంటాయి, మనకు అనుభవించడానికి అవకాశం ఉండదు. ఆ తాతగారు రాసి పెడతారన్నమాట. ముని మనోడు కానీ రాసి పెట్టి సరిపోతారు ఆ తాతగారు. మనం చూడడానికి ఉపయోగపడతాయి ఆస్తులు, మనం వాటిని అనుభవించడానికి ఉపయోగపడదు. ఎంత బాధ ఉంటుంది చూడండి. అలాగా ఈ బుధాదిత్య యోగం అనేది ఎంతవరకు లగ్నానికి సహకరిస్తుంది, ఏ లగ్నానికి సహకరిస్తుంది, అలా వచ్చినప్పుడు ఎప్పుడు దానికి ఫలితం కనబడుతుంది అని తెలియజేసేదే శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యం. కాబట్టి ఇవన్నీ రాజమార్గంలో ఎలా ముందుకెళ్ళాలి వచ్చే ఎపిసోడ్లో వివరంగా మనం తెలుసుకుందాం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.